వచ్చే ఆదివారం మర్చిపోకండి, మూడో ఆదివారం కనుక ప్రభురాత్రి భోజనం ఉంది కనుక రొట్టె విరుచుట, ద్రాక్షరసము సేవించుట మనందరికీ ఇవ్వబడిన నిబంధన కనుక సిద్ధపడి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మందిరం ఎక్కడ కట్టారు? మందిరం ఎప్పుడు కట్టారు? మందిరం ఎలా కట్టారు? మందిరం ఎవరు కట్టారు? వచ్చే ఆదివారం అద్భుతమైన సందేశం దృశ్యాలతో సహా మీ ముందుకు తీసుకురాబోతున్నా. ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో అద్భుతమైన సందేశం, అద్భుతమైనటువంటి దృశ్యంతో కూడినటువంటి వర్తమానాన్ని మీరు వినండి. మీతో పాటు మీ బంధువులను, స్నేహితులను కూడా తప్పక వచ్చే ఆదివారం తీసుకురండి.
ప్రతి ఆదివారం Calvary Temple Bangalore లో మూడు ఆరాధనలు. మొదటి ఆరాధన ఉదయం ఆరు గంటలకు తెలుగు ఆరాధన, రెండవ ఆరాధన ఉదయం తొమ్మిది గంటలకు తెలుగు ఆరాధన, మూడవ ఆరాధన మధ్యాహ్నం పన్నెండు గంటలకు కన్నడ ఆరాధన. స్థలం Good Shepherd Auditorium, opposite Saint Patrick's Church, Museum Road, Bengaluru. దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు అందించే సందేశాల ద్వారా ఆత్మీయంగా బలపడుతున్న ప్రతి ఒక్కరికి ప్రేమతో ఆహ్వానం. తప్పక రండి, కుటుంబంగా రండి, దేవుని దీవెనలు పొందుకోండి. మరిన్ని వివరాల కొరకు మీరు సంప్రదించవలసిన phone number eight one two three five six double three double two.